జోహార్ పట్టాభి సీతారామయ్య గారు.
జోహార్ పట్టాభి సీతారామయ్య గారికి, జోహార్ పట్టాభి సీతారామయ్య గారికి,
పట్టాభి సీతారామయ్య గారికి, జోహార్ పట్టాభి సీతారామయ్య గారికి, జోహార్ పట్టాభి సీతారామయ్య గారికి, జోహార్ పట్టాభి సీతారామయ్య గారికి, జోహార్ పట్టాభి సీతారామయ్య గారికి.
Welcome to MTV. MTV ప్రేక్షకులకు నమస్కారాలు. ఏలూరు జిల్లా భీమడోలు మండలం గుండుగొలను వాస్తవ్యులు, ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు, అలాగే ఆంధ్ర బ్యాంకు వ్యవస్థాపకులు, ఇన్సూరెన్స్ కంపెనీ వ్యవస్థాపకులు అయినటువంటి గుండుగొలను గ్రామ ముద్దుబిడ్డ శ్రీ పట్టాభి సీతారామయ్య గారి జయంతి సందర్భంగా ఇప్పుడు ఏలూరు జిల్లా భీమడోలు మండలం గుండుగొలను స్వగ్రామంలో ఆ జయంతి స్మారక కార్యక్రమాన్ని గ్రామ పుర ప్రముఖులందరూ కూడా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఆయన చేసినటువంటి సేవలు, అలాగే మన గ్రామానికి, గుండుగొలను గ్రామానికి చేసినటువంటి అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల గురించి స్థానికుల యొక్క, పుర ప్రముఖుల యొక్క అభిప్రాయాలను వారి మాటల్లో తెలుసుకుందాం. మన మధ్యన గుండుగొలను గ్రామ పుర ప్రముఖులైనటువంటి కాళీబాబు గారు, అలాగే వగ్వాల భాస్కర్ రావు గారు, అలాగే కోటేశ్వరరావు గారు, రాఘవ గారు, అలాగే పుర ప్రముఖులు అనేక మంది మన మధ్యన ఉన్నారు. వారిని అడిగి పట్టాభి గారితో ఉన్నటువంటి సేవా కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. చెప్పండి సార్, నమస్కారం.
నమస్తే అండి, నా పేరు మామిడిపల్లి కాళీబాబు. నేను భోగరాజు పట్టాభి సీతారామయ్య అభ్యుదయ సంఘం చైర్మన్. ఈ గుండుగొలనులో గత 20 సంవత్సరాల నుంచి కూడా పట్టాభి గారి జయంతి మేము ఇక్కడ ఈ సంఘం తరఫున, పట్టాభి సంఘం తరఫున చేస్తున్నాం. పట్టాభి గారు గుండుగొలనులో జన్మించడం గుండుగొలనులో కాకుండా ఆంధ్రప్రదేశ్కే గర్వకారణం. ఆయన 145వ జన్మదినం కూడా ఇక్కడ జరుపుకుంటున్నాం మనం. ఆయన 24/11/1880 సంవత్సరంలో ఇదే గ్రామంలో జన్మించారు. వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ వ్యవసాయ కుటుంబంలో ఉన్న కరణీకం చేస్తున్నా వారు బాగా చదువుకోవాలన్న ఆశతో ఆయన అటు బందర్లో కానీ, అటు మద్రాసులో కానీ, అటు డాక్టర్ చేశారు. ఆయన డాక్టర్ వృత్తిలో ఉన్న గ్రామ ప్రజానీకానికి బాగా చేయాలనే ఉద్దేశంతో ఆయన తర్వాత ఈ కాంగ్రెస్ తో అనుబంధం పెంచుకుని కాంగ్రెస్ పార్టీ ద్వారా ఆయన జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా కూడా ఎదగలిగారు. ఆయన ప్రముఖ స్వతంత్ర సమరయోధుల కింద ఉండడం నిజంగా ఈ గ్రామానికి అదృష్టం. అలాగే మహాత్మా గాంధీ గారికి అత్యంత ప్రియ శిష్యుడు ఆయన. అదేవిధంగా ఆయన ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకులు, లక్ష్మీ బ్యాంక్ వ్యవస్థాపకులు. ఆయన ఏంటంటే ధనాన్ని పోగు చేయాలనేది గ్రామీణ ప్రజలకు నేర్పాలనే ఉద్దేశంతో, గ్రామీణ ప్రాంతంలో ఉంటుందన్న ఉద్దేశంతో ఆంధ్ర బ్యాంక్ అనే దాన్ని స్థాపించారు. మన దురదృష్టం ఏమో కానీ అది ఇవాళ యూనియన్ బ్యాంక్ లో విలీనం అయిపోయింది. అది చాలా బాధాకరమైన విషయం. అయినా సరే గవర్నమెంట్ పాలసీలు వేరే ఉంటాయి కాబట్టి ఆ విషయం పెద్ద ఇది కాదు. అయినా సరే ఇవాళ ఈ గుండుగొలను గ్రామంలో ఆయన చేసిన సేవలు కానీ, అఖిల భారత కాంగ్రెస్ చరిత్ర రాసిన గొప్ప వ్యక్తి ఆయన. అది కూడా జైల్లో ఉండగా రాశారు ఆయన. ఆయన సంబంధించిన వస్తువులన్నీ కూడా ఇవాళకే ఈ పట్టాభి అభ్యుదయ సంఘం కమిటీ దగ్గర ఉన్నాయి. అంటే వారి వస్తువుల్ని భద్రపరిచే దీనికి మేము పూనుకుని ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ఈ కమిటీ సభ్యులందరూ చేయడం జరుగుతుంది. అయితే మా యొక్క ఈ కమిటీ తరఫున చిన్న మనవి, ఇవాళ గుండుగొలనులో వంతెన పడిపోయి ఉంది. ఆ వంతెన కొత్తగా నిర్మిస్తున్నారు కాబట్టి దాని మీద ఒక ఆర్చ్ తయారు చేసి ఆ ఆర్చికి వంతెనకి పట్టాభి సీతారామయ్య గారి పేరు పెడితే గుండుగొలను గ్రామం ముద్దుబిడ్డ అనే దాన్ని అనలైజ్ చేస్తూ the birth place of Pattabhi అనేది పెడితే ఆయన మంచి గుర్తింపుని మనం ఆయన గుర్తింపు మనం ఇవ్వకలేకపోయినా కనీసం ముందు తరాలు ఆయన గురించి గుర్తించుకునే విధంగా ఉంటుందని మా అభిలాష. అది చేయమని చెప్పి మేము మీ ముఖంగా మేము అధికారులు కానీ అలాగే స్థానిక నాయకులు కానీ కోరుతున్నాం. ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తామని మనం చేస్తాం.
నా పేరు కర్రి గంగాధరరావు అండి. నేను గుండుగొలను వాస్తవాన్ని. ఈరోజు మా గ్రామంలో భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి జయంతి జరపడం వల్ల మేము చేసుకున్న గ్రామస్తులందరూ పుణ్యం. అలాగే స్వతంత్ర సమరయోధుడు, అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షుడు, మరి ఆయన ఆంధ్ర బ్యాంకులు చేసిన సేవలు ఆంధ్రదేశమే కాదు భారతదేశానికి ఒక మంచి పేరు. అలాగే ఆయన అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షుడు చేయడం వల్ల గాంధీ గారు, నెహ్రూ అనే సమకాలికుడు, మంచి వృత్తి ఉన్న వ్యక్తి. ఈ రోజున మనం అందరూ దాపరికం ఎలాంటిది అనేది దాచుకోవడం నేర్పిన వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి శ్రీ భోగరాజు పట్టాభి గారు. అలాగే మా ప్రెసిడెంట్ గారు కాళీబాబు చెప్పింది ఏంటంటే, రేపు నూతన వంతిని కట్టడం, కొత్త వంతినికి ఆయన భోగరాజు పట్టాభి వార్తగా పేరు పెడితే గుండుగొలను గ్రామాలే కాదు దేశ చరిత్రలో గుండుగొలను ముద్దుబిడ్డ అనే పేరు అందరికీ తెలుస్తుంది. మరి మా ఎమ్మెల్యే గారు పచ్చబట్ల ధర్మరాజు గారికి ఆయన మా ప్రెసిడెంట్ గారు కాళీబాబు తెలియపరుస్తారు. ఆ కోరిక మేరకు రాష్ట్రంలో ఉన్న నాయకుల కింద భోగరాజు పట్టాభి పుట్టిన ఊరు ఈ గుండుగొలను గ్రామం తెలిసింది. ఇక ఆయన చేసిన సేవలకి కొనియాడుతూ ఇంతటితో విరమించుకుంటున్నాను.
నా పేరు పొదిలాపు వెంకట్రావు. మా పట్టాభి గారి జన్మస్థలం గుండుగొలను. ఇది యావత్తు ఆంధ్రప్రదేశ్గా కాదు, భారతదేశంలో కూడా గుండుగొలనుకి ప్రత్యేక స్థానం ఆయన వల్లే జరిగింది. ఆయన గాంధీ గారికి ప్రియశిష్యుడు మరియు ఇండియన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు. తర్వాత ఆయన మహారాష్ట్ర మధ్యప్రదేశ్ గవర్నర్గా కూడా చేశారండి 5 ఏళ్ళు. మరి అంటే అలాంటి ఆయన ఈ గుండుగొలను పట్టడం ఈ గుండుగొలను గ్రామ ప్రజల అదృష్టం అని చెప్పాలి. కానీ ఆయనకి జాతీయ స్థాయిలోని గుర్తింపు ఉన్నప్పటికీ ఈ గుండుగొలను స్థాయికి వచ్చేటప్పటికి ఆయన జన్మస్థలం గుండుగొలను అంటే కొంతమంది ఆశ్చర్యం చూస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కాళీబాబు గారు చెప్పినట్టుగా ఈ గుండుగొలకి కొత్త వంతెన ఒకటి ఏర్పడుతుంది. ఆ వంతెన మీద ఒక ముఖద్వారం ఆయన పేరు మీద ఆయన విగ్రహం పెట్టాలని మరి ఆయన తరపున మరి గ్రామం తరపున మేమందరం కోరుకుంటున్నాం. ఇలా జరిగితే కనుక ఆయనకి ఘనమైన నివాళి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కోటేశ్వరరావు, బొల్లిన కోటేశ్వరరావు, మాది గుండుగొలను గ్రామం. పట్టాభి సీతారామయ్య గారు జన్మస్థలం అప్పటి పశ్చిమ గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా కన్నా ముందు కృష్ణా జిల్లా గుండుగొలను గ్రామం. ఈ గ్రామంలో పుట్టి అనేక కష్ట నష్టాలకు ఓర్చి ఆయన ఎంతో కష్టపడి డాక్టర్ చదివి బందర్లో ప్రాక్టీస్ పెట్టారు. ఆ తర్వాత అప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయాల్లో కాంగ్రెస్ లో జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైన సుభాష్ చంద్రబోస్ మీద ఓడిపోయాడు. తర్వాత మళ్ళీ చేశారు. పట్టాభి ఓటమి నా ఓటమి అని గాంధీ గారితో అనిపించుకున్నటువంటి గొప్ప వ్యక్తి. ఎలా అంటే రాజకీయాల్లో, జాతీయ స్థాయి రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి బాగా పేరెన్నికన్న వాళ్ళు ఎవరు లేరు ఈ పట్టాభి సీతారామయ్య గారే. ఈ పట్టాభి సీతారామయ్య గారు ఓ పక్కన వైద్యం చేస్తూ, ఓ పక్కన Andhra bank, Bharatalakshmi bank, Andhra insurance company వగైరా అనేక సంస్థలను స్థాపించాడు. అవి నేటికి దినదిన అభివృద్ధి చెంది ఆంధ్ర బ్యాంకు లక్షల కోట్ల టర్నోవర్ చేస్తూ కూడా యూనియన్ బ్యాంకులో విలీనమైంది. కనీసం ఆంధ్ర బ్యాంక్ ఉండి ఉంటే కనుక ఒక గుర్తింపు ఉండి ఉండేది. అలాగే మన పట్టాభి గారి గురించి చెప్పాలంటే ప్రధానమంత్రి ఎవరు అన్నప్పుడు పటేల్కి ఎక్కువ ఓట్లు వచ్చినాయి. నెహ్రూ గారి కన్నా కొన్ని ఓట్లు పట్టాభి గారి కన్నా వచ్చినాయి. కానీ నెహ్రూ గారి కన్నా అసలు అలా గాంధీ గారి రాజకీయం వల్ల ఆ రోజు నెహ్రూ గారు ప్రధానమంత్రి అయ్యారు. ఈయన అంత అర్హత కలిగిన వ్యక్తి. అటువంటి పట్టాభి గారు జాతీయ కాంగ్రెస్ చరిత్ర రాశారు. ఆయన ఏ పుస్తకాల ఆధారం లేకుండా ఒక జ్ఞాపకశక్తి ఆధారంగానే జాతీయ కాంగ్రెస్ చరిత్రని ఆయన రాసినటువంటి గొప్ప మేధాశక్తి కలిగిన వ్యక్తి. ఆ డాక్టర్ గా ఆ రోజుల్లో అనేక మందికి ఉచితంగా వైద్యాలు చేసి ఈ గ్రామానికి జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి.
గుండుగొలను గ్రామ ముద్దుబిడ్డ. ఆయన మధ్యప్రదేశ్ గవర్నర్ గా కూడా చేశారు. అనేక కార్యక్రమాల్లో, అనేక ఉద్యమాల్లో ఆయన పాత్ర చెప్పుకోదగ్గ పాత్ర పోషించారు. ఆయన గుండుగొలను వాసి అవడం మా అందరికీ గర్వకారణం. ఆయన పేరు మీదుగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మా ప్రెసిడెంట్ గారు అన్నట్టు, నేను పట్టాభి అభ్యుదయ సంఘం కార్యదర్శి, మా ప్రెసిడెంట్ గారు అన్నట్టు గుండుగొలను ఆర్చి అక్కడ కట్టి, ఒక ఆర్చి కట్టి హైవే మీద పట్టాభి గారి విగ్రహం లేకపోతే ఒక బొమ్మ పెట్టి బర్త్ ప్లేస్ ఆఫ్ పట్టాభి అని, పట్టాభి జన్మస్థలం అని చెప్పి పెడితే కనుక తెలియని వాళ్ళకి, ఎందుకంటే బందరు మచిలీపట్నంలో ఆయన ప్రాక్టీస్ చేసి అక్కడి నుంచి ఆయన కార్యకలాపాలు ఆంధ్ర బ్యాంక్ స్థాపన అయింది అక్కడి నుంచి చేయటం వల్ల మచిలీపట్నం ఆంధ్ర బ్యాంక్ ఉద్యోగులతో సహా అందరూ మచిలీపట్నం ఆయన జన్మస్థలం అనుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి మనం కూడా తెలియజేయడానికి అక్కడ వంతెన దగ్గర అది దానికి ఆ ఆర్చి అది పెట్టి ఆ పేరు నిలబెట్టేటట్టుగా, ఆయన గుర్తింపు కాదు మా ప్రెసిడెంట్ గారు అన్నట్టుగా మా గ్రామానికి గుర్తింపు వచ్చేటట్టుగా మనం ఏర్పాటు చేయాలని, దానికి మీరందరూ కలిసి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావలసిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.